ఆయనని డిబేట్లో గెలవలేకపోయారు. సత్యం చెప్తే సత్యం చెబుతున్న వారికి, సత్యం కోసం నిలబడ్డ ప్రతి ఒక్కరికి శత్రువులు ఎలాగుంటారు కదా. నిజం చెప్పినోడికి ఖచ్చితంగా శత్రువులు ఉంటారు. సో ఆయన సత్యమే చెప్పాడు. ఆయన ఎవరినెవరినో నిందించాడని, అన్య దేవతలని దేవుళ్ళని దూషించాడని చెప్తున్నారు, కానీ ఎక్కడ ఆయన దూషించలేదు. ఆయనే చెప్తాడు, దూషించొద్దు, మన ప్రేమతో గెలవాలి. ఆయన అనేక సందర్భాల్లో చెప్పాడు. ఆయన ఏంటిదంటే వాస్తవాలను, చరిత్రను, వాస్తవాలను ముందు పెట్టాడు. అది వారికి డైజెషన్ అవ్వలేదు, అంతే కదా. వాళ్ళలో తప్పులు ఉన్నాయన్నది వాళ్ళు దాన్ని ఒప్పుకోలేకపోయారు. ఒప్పుకోవాలి, తప్పును ఒప్పుకోవాలంటే గట్స్ ఉండాలి, ధైర్యం ఉండాలి. ఆ గట్స్ వాళ్ళకి లేవు. ఆయనను అలా గెలవలేకపోయారు. దొంగ దెబ్బ తీసి పిరికి పందల్లాగా పిరికి చర్య చేశారు మతోన్మాదులు. ఏదేమైనా దేవుడు న్యాయం తీర్చే దేవుడు. పగ తీర్చుకున్నట్ట మన పనికి ఆయనకు అప్పగించేస్తే దేవుడే కార్యం చేస్తాడు.